కరోనా పీడకలను మర్చిపోకముందే ఇప్పుడు ప్రపంచాన్ని మరో మహమ్మారి భయపెడుతుంది. ఆఫ్రికా కేంద్రంగా వ్యాపించిన monkey pox ఇప్పుడు భారత్ పొరుగు దేశమైన పాకిస్తాన్కు చేరింది. ఇప్పటికే దీనిని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ అత్యయిక స్థితిని ప్రకటించింది. ఈ వ్యాధిని 1958లో తొలిసారి గుర్తించారు. 1970లో మొదటిసారిగా ఓ మనిషికి ఇది సోకింది. ముఖ్యంగా ఉష్ణమండల ఆఫ్రికా దేశాల్లోని మారుమూల గ్రామాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించేది. దీంతో ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు, ఆరోగ్య విభాగాలు దీనిని నిర్లక్ష్యం చేశాయి. తొలిసారి 2022లో భారీ స్థాయిలో monkey pox వ్యాపించింది. దీంతో ఉలిక్కిపడిన ప్రపంచ దేశాలు దీనిపై పరిశోధనలకు నిధులను పెంచాయి. ఫలితంగా గత 60 ఏళ్లలో జరిగిన పరిశోధనల కంటే ఈ 2 సంవత్సరాల్లో చేసినవే ఎక్కువగా ఉన్నాయి. monkey pox గుర్తింపు, చికిత్స, నివారణకు సంబంధించి వ్యవస్థలను బలోపేతం చేసుకోవాలని ఆఫ్రికా దేశాల నుంచి అనేకసార్లు ప్రపంచ దేశాలకు హెచ్చరికలు వచ్చాయి. 2022-23లో తొలిసారి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో monkey pox కేసులు వెలుగు చూశాయి. ప్రస్తుతం మధ్య ఆఫ్రికాలో తీవ్ర స్థాయిలో ఈ వ్యాధి వ్యాపిస్తుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ అత్యయిక స్థితిని ప్రకటించింది. ప్రజారోగ్యానికి సంబంధించి ఇదే అతిపెద్ద హెచ్చరిక. దీంతో ప్రపంచ దేశాలు సమన్వయంతో పనిచేయాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రపంచంలో ఏదో ఒక మూల అంటువ్యాధి వచ్చిందని మిగిలిన దేశాలు నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదని దీని వ్యాప్తి చెబుతోంది. అయితే ఈ వ్యాధి వల్ల మనం ఎందుకు ఆందోళన చెందాలి? ఎందుకంటే ఆందోళన చెందాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మంకీ ఫాక్స్లో 2 వేరియంట్లు ఉన్నాయి. క్లాడ్ 1 అంటే కాంగో బేసిక్ క్లాడ్, క్లాడ్ 2 పశ్చిమాఫ్రికా క్లాడ్గా ఈ క్లాడ్ 2ని వర్గీకరించారు. వీటిల్లో క్లాడ్ 1 తీవ్రమైన ఆరోగ్య సమస్యలను సృష్టిస్తుంది. న్యూమోనియా, బాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి. దీనిలో మరణాల రేటు 1 నుంచి 10% వరకు ఉంది. ఇక క్లాడ్ 2 కొంత తక్కువ ప్రమాదకరం. దీనిలో శరీరంపై పొక్కులు, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయి. మరణాల రేటు 1% కంటే తక్కువే. కానీ ఇది వచ్చిన తర్వాత ఆ మనిషి యొక్క పడే బాధ మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా క్లాడ్ 1 IB variant వేగంగా వ్యాపించడమే ఆందోళనకు కారణం. లైంగిక సంబంధాల కారణంగా ఈ వేరియంట్ వేగంగా వ్యాపిస్తుంది. గతంలో ఈ విధంగా క్లాడ్ 1 వ్యాపించేది కాదని జనవరిలో విడుదలైన ఓ పరిశోధనా పత్రం పేర్కొంది. ఇది జంతువుల నుంచి మనుషుల్లోకి మాత్రమే వ్యాపించేవి. ప్రస్తుతం 4 దేశాల్లో క్లాడ్ 1లోని వేరియంట్లు సోకిన 100 కేసులను గుర్తించారు. బురుండి, కెన్యా, రువాండా, ఉగాండా దేశాల్లో ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు మొత్తం monkey pox కేసుల సంఖ్య 15,600. వీటిల్లో 537 మరణాలు నమోదయ్యాయి. వీటిల్లో 96% కాంగోలోనే చోటు చేసుకున్నాయి. భారత్లో 2022లో monkey pox కేసులు నమోదయ్యాయి. 27 మందికి ఇది సోకినట్లు ల్యాబల్లో నిర్ధారించారు.
అయితే ఇది ఎలా వ్యాప్తి చెందుతుందంటే నేరుగా తాకడం వల్ల monkey pox ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుంది. నోరు, ఇతర అవయవాల నుండి వచ్చే స్రవాల వల్ల కూడా సోకే అవకాశం ఉంది. ఇక రోగులు వాడిన దుస్తులు, ఇతర వస్తువుల వినియోగం, పచ్చబొట్ల ద్వారా ఒకరి నుంచి మరొకరికి వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధి సోకిన జంతువులను కొరకడం, తాకడం వల్ల మనుషుల్లోకి వైరస్ ప్రవేశించవచ్చు. దీని లక్షణాలు ఏంటంటే ఈ వైరస్ మనిషి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత 1 నుంచి 21 రోజుల్లో ఎప్పుడైనా లక్షణాలు బయటపడవచ్చు. పొక్కులు, జ్వరం, గొంతు ఎండిపోవడం, తల, కండరాల నొప్పులు, వెన్ను నొప్పి, నిస్సత్తువ వంటివి ఉంటాయి. ఇవి దాదాపు 2 నుంచి 4 వారాల పాటు కొనసాగవచ్చు. ఇది సదరు వ్యక్తి రోగ నిరోధక శక్తిపై ఆధారపడి ఉంటుంది. దీనికి టీకాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. ప్రస్తుతం monkey pox నివారణకు 2 టీకాలు వినియోగంలో ఉన్నాయి. వీటిని గత వారమే ప్రపంచ ఆరోగ్య సంస్థ స్ట్రాటజిక్ అడ్వైజరీ గ్రూప్ అత్యవసర వినియోగానికి లిస్టింగ్ చేసింది. దీంతో గావి, యూనిసెఫ్ కొనుగోలు చేసి పంపిణీ చేసేందుకు మార్గం సులభమైంది. ఈ టీకాలను చాలా ప్రపంచ దేశాల్లో ఆయా ఆరోగ్య విభాగాలు అనుమతులు జారీ చేయకపోవడం కొంత సమస్యాత్మకం కానుంది. తాజాగా WHO నిర్ణయంతో ఈ ప్రక్రియలు వేగవంతం కానున్నాయి. అయితే ఇది ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్ని ఉచ్చపోయించేస్తుంది. పాకిస్తాన్లో 3 వ్యక్తులకు monkey pox సోకినట్లుగా ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం పాకిస్తాన్కు చెందిన 3 వ్యక్తులు ఆగస్టు 3న సౌదీ అరేబియా నుంచి వచ్చారు. వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో వైద్య పరీక్షలు చేయించుకోగా monkey pox ఉన్నట్లు నిర్ధారణ అయింది. దేశంలో 3 monkey pox కేసులు నమోదైనట్లుగా ఆగస్టు 13న పెషావర్లోని ఖైబర్ మెడికల్ యూనివర్సిటీ వెల్లడించింది. అయితే వారితో విమానంలో ప్రయాణించిన వారిని సన్నిహితులను గుర్తించి పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా ఆరోగ్య శాఖ పేర్కొంది. నిజానికి పాకిస్తాన్లో 5,000 మంది చనిపోయారు. వాళ్ళు ఎలా చనిపోయారు అనే దానికి పాకిస్తాన్ ప్రభుత్వం వివరణ ఇవ్వలేదు. అది ఇప్పుడు జరగలేదు. గత 6 నెలలుగా దాదాపు 5,000 మంది పాకిస్తాన్లో చనిపోయారు. వాళ్ళు డ్రగ్స్ వాడినట్లుగా నిర్ధారణ అయింది. అలాగే మరికొంతమంది వ్యాధి సోకి చనిపోయారని కూడా చెబుతున్నారు. కానీ పాకిస్తాన్ కేవలం 50 మంది మాత్రమే చనిపోయారని చెబుతుంది. ఇందులో చాలామంది భిక్షమెత్తుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఇల్లు లేకుండా homeless rural people, homeless urban పీపుల్లో దాదాపు 10% మంది చనిపోయారు. కానీ పాకిస్తాన్ ఈ లెక్కలేమీ బయటికి చెప్పడం లేదు. కాకపోతే లోపాయికారంగా బయటికి తెలిసిన విషయం ఏంటంటే పాకిస్తాన్ డ్రగ్స్ వలన కొంతమంది చనిపోయారు. ఆ డ్రగ్స్ కూడా చాలా నాసిరకమైనటువంటి డ్రగ్స్ వాడుతున్నారని తెలుస్తుంది. అలాగే మరికొంతమంది కొన్ని వ్యాధులు సోకి చనిపోయినట్లు కూడా ఉన్నారు. ఇందులో కొంతమంది ఆకలితో చనిపోయిన వారు కూడా ఉన్నారు. మొత్తం కేవలం 6 నెలల్లోనే ఎటువంటి కారణాలు లేకుండా 5,000 మంది చనిపోయినట్లుగా తెలుస్తుంది. 2023లో కరాచీలోని జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయంలో 3 ప్రయాణికులకు monkey pox ఉన్నట్లు నిర్ధారణ అవడంతో వారికి అత్యవసర వైద్య సేవలు అందించారు. అంటువ్యాధి ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అప్పట్లో 11 కేసులు నమోదవగా ఒకరు మరణించినట్లు వైద్యాధికారులు వెల్లడించారు.
కానీ అసలు విషయాన్ని చాలామంది దాచిపెట్టారు. 122 దేశాల్లో 99,518 monkey pox కేసులు నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. దీంతో ఇది ప్రపంచ దేశాలకు పెద్ద ఆరోగ్య సమస్యగా మారింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ఈ వ్యాధి వ్యాప్తిని నిరోధించడానికి అనేక మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మహమ్మారి ఆఫ్రికా దేశాల్లో విజృంభిస్తుండటంతో అక్కడ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించినట్లుగా అంతర్జాతీయ మీడియా అయితే వెల్లడించింది. దీని యొక్క లక్షణాలు జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, చేతులు, పాదాల్లో దురద, పొక్కులు దీని లక్షణాలు. కళ్ళు, నోరు, మలమూత్రాల విసర్జన ప్రాంతాల్లో పొక్కులు వస్తాయి. ఇవి నీటి బొడుపుల్లాగా మొదలై ఎరుపు, నలుపు రంగులోకి మారిపోతాయి. జబ్బు ఉన్న మనిషికి సన్నిహితంగా ఉండడం, వాళ్ళ వస్తువులను ముట్టుకోవడం, 6 అడుగుల కన్నా దగ్గరగా ఉండడం వల్ల కూడా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. అయితే ఈ వ్యాధి తీవ్రతని మనం ఎందుకు పట్టించుకోవడం లేదంటే ముఖ్యంగా దీనికి కారణం కరోనా అని చెప్పొచ్చు. కరోనా వచ్చిన తర్వాత ఇంతకంటే పెద్ద జబ్బు ఇంకొకటి రాదని, ఇంతకంటే తీవ్రమైన నష్టం ఇంకొకటి చేయదని మన అభిప్రాయం. ఎందుకంటే కరోనా వల్ల మనం ఆరోగ్యంగా కంటే ఆర్థికంగా చాలా నష్టపోయాం. దాదాపు ప్రపంచమే 4 నెలలు స్తంభించిపోయింది. ఇంతకంటే మరొక వ్యాధి వస్తుందని కానీ ఒకవేళ వచ్చినా ప్రజలు పట్టించుకునే స్థితిలో లేరు. కానీ ఇది చాలా తీవ్రమైనటువంటి వ్యాధి. కరోనా వస్తే జ్వరం ద్వారా మనకి తెలుస్తుంది. ఆ జ్వరం అలాగా తీవ్రమై మనం లోపల ఉన్నటువంటి అన్ని అవయవాలతో అది ఫైట్ చేసి మనల్ని చంపుతుంది. కానీ ఇది గనక వస్తే చాలా తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా మనిషి యొక్క తీవ్రత చాలా దారుణంగా ఉంటుంది. నీటి బొడుపుల్లాగా, అంటే మనం వేడి నీటి పోసిన తర్వాత ఏ విధంగా అయితే పొక్కులు వస్తాయో అలాంటి పొక్కులు వస్తాయి. అది ఎక్కడ వస్తాయి? కళ్ళు దగ్గర వస్తాయి, నోటి దగ్గర వస్తాయి, మలమూత్రాల విసర్జన దగ్గర కూడా వస్తాయి. అలాగే చేతుల దగ్గర వస్తాయి, పాదాల్లో కూడా వస్తుంది. ఈ చేతులు పాదాలు దురదతో మొదలవుతాయి. ఈ దురదల తర్వాత పొక్కులుగా వ్యాపిస్తాయి. ఆ తర్వాత జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది. ఇవన్నీ కూడా మనం గ్రహించాల్సినటువంటి పరిస్థితులు. నిజంగా ఇదైతే పెద్దగా పట్టించుకోవడం లేదు, కానీ ఇది అంటువ్యాధి. ఇది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది కాబట్టి అన్ని రకాలుగా వస్తుంది. Not only sex. ఒక మనిషి ఇప్పుడు ఇదేదైతే చెప్పారో 6 అడుగుల కంటే దగ్గరగా ఉండడం, అలాగే పక్కనే ప్రయాణం చేయడం, ఆ వ్యక్తిని తాకడం, ఆ వ్యక్తి యొక్క బట్టలు వేసుకోవడం, అలాగే లాలాజలం, అన్నిటి ద్వారా ఇది కరోనా లాగే వస్తుంది. కాబట్టి వ్యాప్తి చెందడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి దీన్ని ఎక్కువ మందికి షేర్ చేసి అవగాహన కల్పిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.